Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్ భార్య అయినటువంటి భారతీరెడ్డి గారు కూడా క్షమాపణలు చెప్పాలంటూ కూడా వైఎస్ షర్మిల గారు ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు భారతిరెడ్డి గారు క్షమాపణలు చెప్పాలి, అసలు షర్మిల గారు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తాను మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సాక్షిలో చర్చలు దారుణంగా ఉంటాయని వైఎస్ షర్మిల ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. అమరావతి మహిళలను కించపరుస్తూ సాక్షి ఛానల్ డిబేట్లో నిర్వహించడం పైన కూడా ఆమె మండిపడ్డారు. అంటే చిత్తూరులో ఆమె మీడియాతో కూడా మాట్లాడుతూ సాక్షి టీవీ చైర్పర్సన్ అలాగే జగన్ సతీమణి అయినటువంటి భారతిరెడ్డి గారిని వెంటనే ఆమె క్షమాపణలు చెప్పాలంటూ కూడా షర్మిల గారు అయితే డిమాండ్ చేస్తున్నారు. అమరావతికి వ్యతిరేకంగా సాక్షిలో మాట్లాడడం, ఇక్కడ అవమానకరమైనటువంటిదిగా మాట్లాడడం ఇది తప్పని, అమరావతి మహిళలను కించపరచడం కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి క్షమాపణలు చెబితే సంతోషిస్తామని షర్మిల గారు ఇక్కడ వ్యాఖ్యానించారు. అంటే ఇద్దరిని కూడా ఇక్కడ క్షమాపణ చెప్పమని ఆమె కోరుతున్నారు. అయితే ప్రజా సమస్యలపైన సాక్షి ఛానల్ దృష్టి పెడితే బాగుంటుందని, ప్రజా సమస్యలు పట్టించుకోకుండా ఆ మీడియా సరిగ్గా సాక్షి అంటే ఎప్పుడు కూడా ప్రజా సమస్యను కూడా పట్టించుకోలేదు. ఆ సాక్షి ఛానల్, ఆ సాక్షి సంస్థ దానికి అసలు అటువంటి చరిత్రే లేదని చెప్పుకొచ్చారు ఆమె. ఈ రకంగా దారుణంగా ఆమె 100% ఇటువంటి వ్యాఖ్యలు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసేవారు. కాకపోతే ఈ వ్యవహారంలో చైర్పర్సన్గా ఉన్నారు కాబట్టి, చైర్మన్గా భారతిరెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆమెతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేసి వీరిద్దరు కూడా క్షమాపణ చెప్పాలి అంటూ కూడా కోరడం, డిమాండ్ చేయడం జరిగింది. నిజంగా ఇటువంటి వ్యవహారం జరిగినప్పుడు 100% ఆ సంస్థ యజమానులు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎవరో ఒక ఉద్యోగస్తులు చేసినటువంటి తప్పుకు అధికారం అంటే ఒక మంచి పోస్ట్ ఇచ్చినప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు ఇలా చేయడం నిజంగా అటు జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు లేదా భారతీయ గారికి కూడా కొంత ఇబ్బందిని కలిగించేటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఈ వ్యవహారంలో ఏం జరుగుతుంది ఏమని కూడా తెలియాలంటే మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.